దశాబ్ద కాలంగా పార్టీ మనుగడనే ప్రశ్నార్థకంగా మారింది. పోరుబాట మరచి పొత్తుల కోసం వెంపర్లాడితే అసలుకే మోసమైంది. నిత్యం ప్రజా గొంతుకగా ఉండే మార్క్సిస్టు పార్టీ చట్టసభల్లో మాయమైపోయింది. తెలంగాణలో రైతాంగ పోరాటానికి వారసులమని చెప్పుకునే ఎర్ర జెండాలు ఉనికి కోసం ఆరాటపడుతున్నాయి. గడిచిన ఎన్నికల్లో జరిగిన పరిణామాలు, పార్టీ నాయకత్వ తీరుపై చర్చించేందుకు రెండు రోజుల పాటు ప్లేనరీ సమావేశాలు నిర్వహిస్తోంది CPM. ఇక నుంచైనా తప్పులు దిద్దుకొని ప్రజలకు చేరువయ్యే ప్రణాళికలు సిద్ధం చేసుకునేందుకు రెడీ అవుతుంది. నిత్యం ప్రజా గొంతుకగా ప్రజల కోసమే అన్నట్లుగా ఉండే ఎర్ర జెండాలు రోజురోజుకు మసకబారుతున్నాయి. చట్టసభల్లో ప్రాతినిధ్యం కోసం పక్క పార్టీలపై ఆధారపడాల్సిన దుస్థితి ఏర్పడింది. సొంత బలం లేక ఉన్న క్యాడర్ను పోగొట్టుకుంటున్న కమ్యూనిస్టు పార్టీలు ప్రశ్నార్థకంగా మారాయి. తెలంగాణ రాష్ట్రంలో సిపిఐ కాంగ్రెస్తో పొత్తు కుదుర్చుకొని కొత్తగూడ నుంచి గెలిచి అసెంబ్లీలో స్థానం సంపాదించుకుంది. CPM మాత్రం ఒంటరిగా బరిలోకి దిగి కనీసం డిపాజిట్ రాక చేతులు కాల్చుకుంది. దశాబ్దాల చరిత్ర కలిగిన మార్క్సిస్ట్ పార్టీ పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు ప్రాతినిధ్యం కరువైంది. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమాలు నిర్వహించిన చరిత్ర కలిగిన పార్టీ ప్రజల్లో రోజురోజుకు బలహీనమవుతున్న నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణ కోసం కార్యకర్తల సమావేశం నిర్వహిస్తుంది. గత నెలలోనే జరగాల్సిన పార్టీ ప్లీనరీ సమావేశాలు తమ్మినేని వీరభద్రం ఆకస్మికంగా అస్వస్థతకు గురి కావడంతో వాటిని తాజాగా నిర్వహించబోతున్నారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రేపటి నుంచి రెండు రోజుల పాటు రాష్ట్ర స్థాయి ప్లీనరీ సమావేశాలను ఏర్పాటు చేసి ఎన్నికల అనుభవాలు, పార్టీ ఎదుర్కొంటున్న ఇబ్బందులు, రానున్న రోజుల్లో పార్టీకి పునర్వైభవం తీసుకొని రావడం కోసం తీసుకోవాల్సిన కార్యాచరణపై చర్చించనున్నారు. మరోవైపు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నిలువరించేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై అగ్రనేతలు తమ కార్యాచరణను ప్రకటించబోతున్నట్లు సమాచారం. మొత్తానికి ఎన్నికలయ్యాక పార్టీకి పోస్టు మార్టం చేస్తున్న మార్క్సిస్ట్ పార్టీ రానున్న రోజుల్లోనైనా పార్టీకి మంచి రోజులు తీసుకువస్తుందా అనేది చూడాలి.